Friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపరలో కొలువై ఉన్న శ్రీ పంచముఖి వారాహి కామాఖ్య అమ్మవార్ల మహోత్సవాలను ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో వైభవంగా నిర్వహించనున్నట్లు శ్రీ పంచముఖి వారాహి అనుగ్రహ పీఠ నిర్వాహకులు తెలిపారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను చేస్తున్నారు. రేపు అంటే శుక్రవారం జరిగే పూజా కార్యక్రమాలకు హాజరయ్యే భక్తులకు అన్నప్రసాద వితరణ చేయనున్నారు నిర్వాహకులు. మూడు రోజులు జరిగే పూజా కార్యక్రమాల్లో భక్తులంతా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఇప్పుడు ఈ మూడు రోజులు జరిగే పూజా కార్యక్రమాల వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకోండి.
నమస్కారం అండి. శ్రీ వారాహి అనుగ్రహ పీఠం, కొల్లిపర గ్రామం. రేపు అంటే ఆరవ తేదీ, ఏడవ తేదీ, ఎనిమిదవ తారీఖుల్లో అమ్మవారి మహోత్సవాలు జరుగుతున్నాయి. అంటే శ్రీ కామాఖ్య అమ్మవారిని పంచముఖి వారాహి అమ్మవారి మహోత్సవాలు జరుగుతున్నాయి. రేపు మాఘ పంచమి రోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అట్లాగే కుంకుమ పూజలు, మహాయక్ష నివేదన, పంచబలి నివేదన, అలాగే కూష్మాండ నివేదన కూడా జరుగుతుంది. అమ్మవారికి సమర్పించిన మహానైవేద్యాన్ని భక్తులందరికీ ప్రసాదంగా పం పంచిపెడతారు. భక్తులందరూ తప్పకుండా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందగలరు. అలాగే ఏడవ తారీఖు కూడా అమ్మవారికి ఇక్షు నివేదన, మహాపంచబలి నివేదన జరుగుతుంది. ఎనిమిదవ తారీఖు కామాఖ్య కామ్యసిద్ధి సహిత మహావారాహి హోమం కూడా నిర్వహించబడుతోంది. భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందగలరు. అలాగే వచ్చిన భక్తులందరికీ అమ్మవారి కుంకుమ పూజ చేసిన కుంకుమ, అట్లాగే కామాఖ్య నుండి వచ్చిన రక్షలు, ఇంకా అమ్మవారికి నివేదనగా పెట్టిన నిమ్మపండు నైవేద్యంగా ఇస్తారు. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో.